కార్తీకపురాణం 20వ అధ్యాయం. అత్రగస్త్య సంవాదము, పురంజయోపాఖ్యానము. జనక మహారాజు మరలా ఇట్లడిగెను: మునీంద్ర, సర్వ పాపములను నశింపచేయునదియు సౌభాగ్యప్రదమగు కార్తీక మహత్యమును మరియు వినవలెనని కోరిక కలదు, కాన చెప్పుము. వశిష్ఠముని పల్కెను: రాజా వినుము, కార్తీక మహత్యమును గురించి అగస్త్యమునికిని అత్రి మహామునితో జరిగిన సంవాదము ఉన్నది. అది చాలా ఆశ్చర్యకరమైనది. దానిని నీకు చెప్పెదను. అత్రి మహాముని ఇట్లు పలికెను: అగస్త్య మునీంద్ర, లోకత్రయోపకారము కొరకు కార్తీక మహత్య బోధకరమైన హరికథను చెప్పెదను వినుము. అగస్త్యుడు అడిగెను: విష్ణువంశ సంభూతుడైన ఓ అత్రిమునీశ్వర, సద్ధర్మ శ్రవణమును కార్తీక మాసము కీర్తించబడినది. కార్తీక మాస ధర్మమును వినగోరితిని, కాన చెప్పుము. అత్రిముని ఇట్లు చెప్పెను: ఓ అగస్త్యమునీంద్ర, బాగు బాగు, నీ ప్రశ్న పాపనాశకరము. నీవు హరికథా సందర్భమున జ్ఞాపకం చేసితివి. చెప్పెదను వినుము. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. ఆరోగ్యముతో సమానమైన ఉల్లాసము లేదు. హరితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసమందు స్నానము, దీపదానము, హరిపూజయు చేయువాడు ఇష్టార్థమును పొందును. విష్ణు భక్తి వలన కలియుగమందు వివేకము, ధనము, యశస్సు, ప్రతిష్ట, లక్ష్మి, విజ్ఞానము, సర్వత్ర విజయము పొందుదురు. ఈ విషయమును గురించి పూర్వ చరిత్ర ఒకటి కలదు. త్రేతాయుగమందు అయోధ్యాధిపతియు సూర్యవంశ సంభూతుడు పురంజయుడను ఒక రాజు కలడు. ఆ పురంజయుడు కొద్ది కాలము ధర్మ మార్గమందు ప్రవర్తించి తర్వాత ఐశ్వర్యవంతుడై బుద్ధిని నశించి దుష్ట పరాక్రమయుక్తుడై మహాశూరుడై సత్యమును శోచమును విడిచి దేవ బ్రాహ్మణ భూములను అపహరించి బ్రాహ్మణులతో ద్వేషించి లోభియును హింసకుడునై బంగారమును దొంగిలించి వారితో స్నేహం కలిగి ఇష్టుడై కూడి ఉండేవాడు. రాజు ఈ ప్రకారము ఆ ధర్మపరాయణుడు కాగా అతని సామంతరాజులు కాంబోజ కురు రాజాదులు అనేక మంది హింసబలులతో కూడి గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్వంటులు అను నాలుగు రకములు సేనలతో వచ్చి అయోధ్య పట్టణమును చుట్టూను చెరుకు పానకమును తేనెటీగల వలె శిబిరాలలో చుట్టుకొనిరి. పురంజయుడు విని శీఘ్రముగా చతురంగ బలములతో పట్టణము నుండి బయటకు వచ్చెను. పురంజయుడు నారిని బిగించి ధనుర్బాణాలతో ధ్వజముతో స్వయం ప్రకాశమానమును అనేక దిగ్విజయములను చేసినదియు శాస్త్రపూరితమును మహాచక్రయుతమును మంచి గుర్రములతో కూడినదై అనే సూర్యదత్తర రథమునెక్కి గజ రథ తురగ పదాతుల నెడి చతురంగ బలముతో పురద్వారము నుండి శత్రు సైన్యములో ప్రవేశించి భేరీతూర్య నినాదాలను, శంకు గోముఖ నాదములను, ధనుష్టాంకార ధ్వనులను ఒక్కమారుగా ఉరుముల చప్పుడు వలె ధ్వనించేయించును.